Hi friends, very good evening అండి అందరికీ. ధమాకా మోటార్ డీల్స్ కి మరోసారి స్వాగతం. ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేసి FORDFIESTA అయితే విజయవాడకి అయితే పంపిస్తున్నానండి. జగ్గయ్యపేట వాళ్ళైతే మనకి బండి బుక్ చేసుకోవడం జరిగింది. ఓకేనా, మనకి బండి టోటల్ పేమెంట్ అయితే పంపించారండి ఇవాళ. సో బండి అయితే ఆల్రెడీ నేను వీడియో అయితే పెట్టినాను, ఫుల్ వీడియో చూడొచ్చు మీరు. బండి అయితే చాలా బాగుంది, మంచి బండి, మంచి క్వాలిటీగా ఉంది బండి, ఫుల్ క్వాలిటీగా. ఠీక్. ఇది చూసుకుంటే కనుక ఫ్రెండ్స్, మనకి జగ్గయ్యపేట అంటే మనం విజయవాడకి అయితే డెలివరీ ఇస్తున్నాను నేను. సో నేరుగా విజయవాడ వచ్చి తీసుకుంటారండి వాళ్ళు. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి మరియు లైక్ చేయడం మర్చిపోవద్దండి. ఒక 2 డేస్ బ్యాక్ అయితే నేను లాడ్జీ అయితే పంపించానండి. 2 డేస్ బ్యాక్ లాడ్జీ కూడా పంపించాను. దాని వీడియో కూడా ఇంకా అప్లోడ్ చేయలేదు, రేపు అప్లోడ్ చేస్తాను. సో ఇవాళ అయితే ఈ బండి కూడా పంపిస్తున్నాను. ఇవాళ డేట్ వచ్చేసి 19వ తేదీ అండి, 11వ నెల 2024. ఓకే, నవంబర్ 19, 2024. మీకు ఎవరికైనా వేరే వెహికల్స్ కూడా కావాలన్నా కానీ కాల్ చేయండి. కాకపోతే సీరియస్ కస్టమర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళే ఫోన్ చేయండి. దయచేసి అనవసరంగా ఎంక్వైరీలు చేయొద్దండి. టైం చాలా విలువైంది ఇక్కడ, చాలా ఖర్చుతో కూడుకుని పని ఢిల్లీలో ఉండడం అనేది చిన్న విషయం కాదు. సో మా టైం దయచేసి వేస్ట్ చేయొద్దు. ఖచ్చితంగా తీసుకునే ఉద్దేశం ఎవరికైతే ఉంటుందో వాళ్ళు మాత్రం ఫోన్ చేయండి. ఓకేనా? నా ఫోన్ నెంబర్ వచ్చేసి 9703865401 అండి. నా పేరు షఫీ, మాది నెల్లూరు, ఆంధ్రప్రదేశ్, ఢిల్లీలో ఉంటాను. ఢిల్లీ వెహికల్ సేల్ చేస్తుంటాను. ఈ వెహికల్ కూడా ఢిల్లీ నుంచి అయితే నేను ఇక్కడ నుంచి గుర్గాం పంపిస్తున్నాను. అక్కడి నుంచి కంటైనర్ ద్వారా విజయవాడ అయితే చేరుకుంటుందండి. Okay friends, thank you so much అండి. ధమాకా మోటార్ డీల్స్కి మరోసారి అందరికీ స్వాగతం చెప్తాను. ధన్యవాదం.